S S TV న్యూస్కు స్వాగతం.
పల్నాడు జిల్లాలో Indo Israel project నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంలో సుమారు ఇరవై ఐదు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలతో ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో Indo Israel project నిర్మాణానికి గుండ్లపల్లి సమీపంలోని బాలాజీనగర్ తండా వద్ద శంకుస్థాపన చేశారు. ఇజ్రాయిల్ దేశపు రాయబారి నోరి గిలానీ, వ్యవసాయ శాఖ మాత్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి, జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు హాజరయ్యారు. పల్నాడులోని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల కృషితో ఈ ప్రాజెక్టు సాకారమైందని వక్తలు కొనియాడారు. శంకుస్థాపన సందర్భంగా ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో సాగు చేస్తున్న మిర్చి వంగడాలను ప్రదర్శనకు పెట్టారు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పండు మిర్చి కాయలను వాటి రకాలను బట్టి ప్రదర్శించారు. సుమారు ముప్పై ఐదుకు పైగా వంగడాలు ప్రదర్శించిన ఉద్యానవన శాఖ అధికారులు ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాభై రకాలకు పైగా వంగడాలు సాగులో ఉన్నట్లు తెలిపారు. దీనిని బట్టే తెలుస్తోంది మిర్చి సాగులో ప్రపంచ స్థాయిలో పల్నాడుకు ఇంత పేరు ఎందుకు వచ్చిందో. ప్రదర్శనకు పెట్టిన మిర్చి వంగడాలను రైతులు ఎంతో ఆసక్తిగా తిలకించారు.